స్తోత్రములు కలుగునుగాక. మరి ఈ సమయంలో ప్రత్యేకించి సమయాన్ని కేటాయించినటువంటి మన సంఘ కాపరి ప్రభుదాస్ అయ్య గారికి, పాస్టమ్మ గారికి, చేరి వచ్చిన సంఘ పెద్దలకు, స్త్రీలు, యవనస్తులు అందరికీ దేవుని యొక్క పరిశుద్ధ నామంలో వందనములు తెలియజేయటం చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం మన గ్రామం నుండి విడిచి వెళ్ళిపోవటం జరిగింది. అంటే రేపటి సంవత్సరానికి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ దేవుని యొక్క ఉచితమైన కృపచేత ఇప్పుడు ఏర్పడినటువంటి సెల్ మాయాజాలం చేత అనుదిన కార్యక్రమాలు మన సంఘానికి సంబంధించినవి చూస్తూ చాలా ఆనందిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు చర్చిలో ఆ కొసమెరుపు దాకా ఉండేవారు స్త్రీలు, ఈ పక్క ఒక పది మంది పిల్లలు ఉండేవాళ్ళు. పెద్దోళ్ళు అంటే నతానేలయ్య గారు, తర్వాత ప్రకాశమయ్య. బైబిల్ చదవాలన్న అతనే, ప్రార్థన చేయాలన్న అతనే, ప్రతి అతనే. ఇక కొంతమంది పిల్లలకు నేను ఎవరో తెలియకపోవచ్చు. మరి వాక్యం అయితే అయ్యగారు అందించారు. ఇప్పుడు బోరింగ్ కింద బిందె పెట్టేసినాం మనం. ఎక్కడ బోరింగ్ కింద బిందె పెట్టేసి అయ్యగారు కొట్టేసినారు. దానికి ఎంతవరకు వచ్చినాయి నీళ్ళు? అంచుల్దాకా వచ్చేసినాయి. ఇప్పుడు నేను కొడితే ఎక్కడికి పోతాయి? కింద వారిపోతాయి, నిష్ప్రయోజనం. కానీ మీ ఊరు వాడిని, మీ సంఘస్థుని కొత్త ముఖం కాబట్టి కొంగు మూసుకొని తల వంచి నిద్రపోకుండా వింటారని ఒక చిన్న ఆశతో ఒకే ఒక అంశం, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఒకప్పుడు ఈ మాట అడిగితే సమాధానం నేనే చెప్పుకోవాలి, క్వశ్చన్ కూడా నేనే అడుక్కోవాలి. ఎందుకంటే ఎవరికి తెలియవు. దేవుడు ఉచితమైన కృపచేత ఎంత గొప్ప ఆదరణ. పిల్లలు చక్కగా పాటలు పాడతారు, వాక్యాలు, అమ్మగారి వాక్యాలు, మరి అయ్యగారు మంచి మంచి మాటలను అందజేస్తుంటే సంతోషపడతాను. ఇంకొక చిన్న విషయం ఏమంటే, మన ప్రాంతంలో kulumala A B M సంఘం అంటేను